Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఎద్దులను అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ప్రతి శనివారం అయితే మనకు సంత జరుగుతుంది. ఈ సంతకు మనకు అన్ని జాతుల ఎద్దులు మరియు గొర్రెలు మరియు బర్రెలు అయితే ఈ సంతకు వస్తుంటాయి. చూస్తుంటారు కదా, దాదాపు ముప్పై నలభై ఎకరాల్లో పెబ్బేరు సంత అయితే నడుస్తుంటుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద సంత. ఇక్కడ సంతకు వచ్చిన ఎద్దుల ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి. అన్న, ఏం ధర నడుస్తుంది?
ఇంకా నడుస్తలేదా?
ఎంత చెప్తారు?
ఒకటి నలభై ఐదు.
ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. మరి సేదం గీదంకి అయితే మంచిగా ఉన్న ఉంటున్నాయి ఎద్దులు. అన్న, ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తా.
చెప్పండి అన్న.
తొమ్మిది ఆరు ఐదు రెండు సున్నా ఒకటి మూడు ఏడు ఐదు రెండు.
తొమ్మిది ఆరు ఐదు రెండు సున్నా ఒకటి మూడు ఏడు ఐదు రెండు. ఇవేమేం పనులు చేసినా సేదంలో?
వ్యవసాయం పని మొత్తం పోతాయి. బండి అంతా,
మొత్తం పోతే మన సైడ్ ఇసుక బండ్లు ఏమైనా ఉన్నాయా?
ఇసుక బండి ఇసుక బండి అంతా
ఇసుక బండ్లో కూడా పర్ఫెక్ట్ అని చెప్తున్న రైతు,
కట్టుకొని పైసలు ఇవ్వాలి.
పని గ్యారెంటీ అని చెప్తున్న రైతు. మరి చూస్తున్నారు కదా, మరి వీటిని చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇన్కమ్ పార్ట్ ఎట్లా ఉన్నాయి ఏం లేదనేది చూస్తున్నారు కదా. ముడిమాకు కూడా మంచి సైజ్ అయితే ఉన్నాయి. మరి పక్కనే ఉన్న ఎద్దులను కూడా చూద్దాం, వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, భారీ సైజ్ అయితే ఎద్దులు ఉన్నాయి. మరి ఇవి అరవై సైజ్ అయితే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర చెప్తున్నావు అన్న?
ఒకటి అరవై అరవై
ఒక లక్ష అరవై వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మహమ్మద్.
మహబూబ్నగర్ అవతల. మహబూబ్నగర్ అవతల ఏ ఊరు మనది?
మద్దూరు.
మద్దూరు నుంచి వచ్చారు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనం మనది? తొమ్మిది ఆరు
ఒకటి ఎనిమిది ఐదు నాలుగు ఎనిమిది
ఒకటి ఎనిమిది ఐదు నాలుగు. రైతు నెంబర్ వచ్చేసి తొమ్మిది ఆరు, అది నెంబర్ రైతు నెంబర్ వచ్చేసి తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఐదు రెండు ఆరు డబల్ ఎనిమిది ఒకటి.
ఒకటి
ఎవరికన్నా కావాలనుకున్న
డబల్ ఎనిమిది కాదన్నా మీంది.
రైతు నెంబర్ అయితే ఇంతకుముందు మనం తప్పైతే చెప్పినాం, ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఐదు నాలుగు ఐదు నాలుగు ఎనిమిది రెండు ఐదు సున్నా. ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కానీ మరి మంచి మంచి సైజు ఎద్దులు అయితే ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చినాయి. ఇక్కడ చూసినట్టుగా అయితే మనకు మంచి సైజు అయితే ఎద్దులు వచ్చినాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తారు కదా, మరి ఇవి దేవుని ఆవులు, దేవుని జాతి ఎద్దులు అయితే మనకి ఇక్కడ ఎన్ని వంటలు ఉన్నాయన్నా కోడలు?
ఆరు వందలు
ఆరు వంటల కోడలా? ఏం ధర చెప్తుండ్రు దీనిలోని? లక్ష నలభై వేలు, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మాది కోసిగి.
కోసిగి. కోసిగి నుంచి అయితే వచ్చారు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనది? చెప్పండి.
రైతు నెంబర్ వచ్చేసి తొమ్మిది మూడు ఎనిమిది ఒకటి సున్నా ఏడు ఏడు మూడు ఐదు ఎనిమిది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రైతుకు ఖచ్చితంగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఆరు వందల కోడెల కోసం. చూస్తున్నారు కదా, పక్కనే మనకున్న దేవునావులు అంటారు కదా దానిని, దేవుని ఎద్దులు. దేవుని ఎద్దుల ధర ఎంత చెప్తారు?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. ఇవి మనం బాహుబలి సినిమాలో చూసినట్టుగా అయితే ఈ ఆవులనే అయితే ప్రభాసు ఎక్కిపోతుంటాడు పైన కొమ్ములకు ఫైర్ కట్టుకొని. ప్ర బాహుబలి ఎద్దులు ఈ దేవునావులు అంటారు. మరి వీటి ధరలు ఎంతనా?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒక లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. అన్న మీ ఫోన్ నెంబర్ ఇదేనా సేమా?
అదే అదే ఒకటే ఒకటే.
ఇంతకుముందు పేపర్ పై చూపించిన నెంబరు ఇదైతే సేమ్గా ఉంది. మరి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి
పదిహేను అయితే ఇస్తా, పదిహేను అయితే ఇస్తా.
ఒక లక్ష పదిహేను వేలు అయితే సో ఫైనల్ రేట్. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ వీడియోలో చెప్తున్నట్టుగైతే రైతుల రైతులు చెప్పిన రేట్లు అన్నీ ఫిక్స్డ్ కాదు, బేరం తగ్గే అవకాశం ఉంటుంది, పెరిగే అవకాశం ఉంటుంది.
రూపాయలు ఇటు అటు తక్కువ అవుతుంది.
కావాలనుకున్న రైతులు మరి విజిట్ చేసి కొనే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తూర్పు జాతి ఎద్దులు మరియు దేవుని ఎద్దులు అయితే ఇక్కడ ఉన్నాయి. మరి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం ధర చెప్తున్నా జత?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. అవతలవి ఒక లక్ష ఇరవై వేలు.
ఒకటి ఇరవై.
అవి కొంచెం ముసలిగైనట్టున్నాయి, అవి ఎక్కువ చెప్తున్నావు.
ఇక బర్ఫ్లోనే కటింగ్ అయినా అవుతాయి.
ఆహా. చూస్తున్నారు కదా, ముసలి ఎద్దులైనా సరే పనికి బందోబస్తు పోతాయంట, పని ఎక్కువ పోతాయని చెప్తున్నాడు. సీనియర్ ఉన్న ఎద్దులు కాబట్టి ఒక పదివేల రేట్ ఎక్కువైతే ఉందని చెప్తున్నాడు. అవతలవి అయితే లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. అన్న ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మద్దూరు మన.
మద్దూరు మీది. ఫోన్ నెంబర్ గిట్ల చెప్తారా?
చెప్తా.
చెప్పండి.
Nine five zero double two nine eight zero double one.
Nine five zero double two nine eight zero double one. ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి పెబ్బేరు సంతకు వచ్చిన అన్ని జాతుల ఎద్దులను అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ మనం చూస్తున్నట్టుగైతే పుల్ల ఎద్దు మరియు నల్ల ఎద్దు అయితే జత కలిసినాయి. మరి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర నడుస్తుందన్నా?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు. బేరం ఎక్కడికన్నా వచ్చిందే?
ఒకటి పది అడిగిండ్రు.
ఒకటి పది అయితే అడిగిండు, అయినా కూడా రైతు ఇవ్వలేదు. మరి లాస్ట్ రేట్ అయితే ఎవరికైనా కొనాలనుకుంటే రైతుకు ఫోన్ చేయండి. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Double nine five nine six seven three zero five seven.
Double nine five nine six seven three zero five seven. ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు ఖచ్చితంగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. పనికి ఫుల్ గ్యారెంటీ అంట. కావాలనుకుంటే చాలా వరకు పెబ్బేరు సంతల రైతులు ఎద్దుల బండి కొట్టుకున్న తర్వాత లేదంటే గొర్రు కొట్టుకున్న తర్వాత పని చూసిన తర్వాతనే పైసలు ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్తుంటారు. పనికి గ్యారెంటీ అయిన ఎద్దులు మన పెబ్బేరు సంతకు వస్తుంటాయి. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ పుల్ల పుల్ల ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం ఏం ధర తాత?
ఈ లక్ష రూపాయలప్ప.
లక్ష రూపాయలు. తాత అక్కువ చెప్తున్నాడు, లక్ష రూపాయలేనంట. చూస్తున్నారు కదా, బంపర్ ఆఫర్ పెట్టిండు సంత పెబ్బేరు పెబ్బేరు సంత ఆఫరు. ఫోన్ నెంబర్ ఇట్లా ఎప్పటికి వస్తుంది?
నాకు చెప్పనీకి రావా.
తాతకు ఫోన్ నెంబర్ రాదంట. ఇట్లా మంచి మంచి ఎద్దులు కొనాలనుకుంటే పెబ్బేరు సంతకు రావాల్సిందే. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, బెంగళూరు యా నుంచి అయినా పెబ్బేరు సంతకు రావాల్సిందే. రాకుండా అయితే మీకు మంచి ఎద్దులు దొరకవు. మంచి ఎద్దులు కావాలంటే పెబ్బేరుకు రావాలి. చూస్తున్నారు కదా, ఈడ ఇంకా వేరే దేవుని ఎద్దులు అయితే ఇంకా ఈడ మళ్ళీ ఉన్నాయి. దేవుని ఎద్దులు ఇవి ఎంత చేతనా?
ఆడ అడగాలనా? సరే సరే. చూస్తున్నారు కదా, మరి మంచి మంచి దేవుని ఎద్దులు, పుల్లెద్దులు, అన్ని సోకైన ఎద్దులు అయితే మన పెబ్బేరు సంతలో కనిపిస్తున్నాయి. మరి చూస్తారు కదా, మంచి హైట్ ఉన్న ఎద్దు. దీని రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత అన్న రేటు?
ఈ రెండమ్మా ఎనభై రెండు వేలు.
రెండు కలిసి రెండు కలిసి ఎనభై రెండు వేలు. ఇవి నేను చిన్నగా ఉన్నప్పుడు చూస్తుండే, అప్పటి నుంచి చిన్నగానే ఉన్నాయి, ఇప్పుడు చిన్నగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, అప్పటికెళ్ళి అంతే ఉన్నాయి.
అంతే ఉన్నాయి.
మరి ఇవి ఏమంటారన్నా, శిల్క జాతివి కదా, శిల్క జాతి ఇవి చూడండి. మళ్ళీ పనికైతే రిమ్మ రిమ్మ రిమ్జిమ్ అంటాయి. ఎద్దుల బండు తిమ్రమ్మిన ఒలకలు వలుకుతుంది అని చెప్తున్నాడు.
తిమ్రమ్మేనా?
మళ్ళీ పట్టాలు వదలాలి కానీ ఎద్దు అయితే వెనక్కి కాదు.
కాదు, చూసుకో.
చూస్తారు కదా. మరి ఫోన్ నెంబర్ చెప్తారన్నా? చెప్పండి అన్న,
ఏ నువ్వు చెప్పరా,
చెప్పండి చెప్పండి.
చెప్పురా జర, నాకు ఇంగ్లీష్ అలా బాగా రాబరా.
చూసుకో మళ్ళీ బుడ్డోడు కానీ గట్టోడు నా ఎద్దు నెంబర్ చెప్తా చూసుకో అంటున్నాడు. ఏడు ఏడు సున్నా డబల్ రెండు ఎనిమిది ఐదు రెండు తొమ్మిది ఏడు.
సున్నా డబల్ రెండు ఎనిమిది ఐదు రెండు తొమ్మిది ఏడు.
మళ్ళీ ఎవరికైనా దమ్ముంటే మంచి ఎద్దుల బండి ఉంటే నా ఎద్దు కట్టండి, లేపేస్తుంది అని చెప్తున్నాడు.
వేసుకోకు, ఎన్ని కట్టి.
వేసుకో చూసుకో అంటున్నాడు మళ్ళీ రైతు. చూస్తున్నారు కదా, ఇక్కడ భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. బాగా పనిచేసి పనిచేసి ముసలిగాని. మరి దీంట్లో రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తారు కదా అన్న, రేట్ ఎంత?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఈరోజు అయితే ఫుల్ జోష్ మీద సంతోషంగా నడుస్తుంది సంత. ఏం అన్న రేట్ ఏడు వరకు అడిగారు మళ్ళీ మనది?
లక్షకు అడుగుతున్నారు.
లక్షకు అడుగుతున్నారు. మరి ఎంతకి ఇద్దాం అనుకుంటారు?
ఐదు ఆరు అయితే ఇస్తాం మనం.
ఐదు ఆరు రూపాయలు కాదు, లక్ష ఐదు వేలు ఆరు వేలు అయితేనే ఇద్దాం అనుకుంటున్నారు. ఎవరైనా ఫోన్ చేసి ఐదు రూపాయలకి ఇస్తామని అడగకండి.
అట్లా జోక్స్ లేదు, సీరియస్ ఉంది
చాలా చా ఓన్లీ సీరియస్, ఇక్కడ జోక్స్ లేదు, నో కామెడీ.
అంతే.
ఏమన్నా అంటే బాలయ్య బాబు బయటకు వస్తాడు. చాలా మంది అయితే కామెడీ ఫోన్లు చేసి రేట్ ఇస్తావా పోతావా అంటున్నారంట. సీరియస్గా కొనే వాళ్ళైతేనే ఫోన్ చేయండి. మరి ఇష్టం లేని వాళ్ళైతే టైంపాస్ ఫోన్లు చేసి విసగించకండి. మీ వల్ల కొనే రైతులు కూడా దెబ్బతినే ప్రయత్నం ఉంటుంది. ఎక్కువ ఫోన్లు చేస్తే వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి నచ్చి కొనే వాళ్ళు ఉంటేనే ఫోన్లు చేయాలని యూట్యూబ్ ఛానల్ తరఫున మేమైతే కోరుకుంటున్నాం.
ఫోన్లు చేయండి.
అనవసరంగా ఎవరిని డిస్టర్బ్ చేయకండి, సంతని మంచిగా సాగనీయండి. చూస్తారు కదా నాన్న, ఫోన్ నెంబర్ చెప్తావు కదా, చెప్పన్నా ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పలేదు. Six three zero three one three eight four two three.
Six three zero three one three eight four two three. అన్నయ్య ఒక స్మైల్కి ఒక పది లైకులు కొట్టేసి ఇరవై షేర్లు చేసేయండి.
ఏ మన ఛానల్ పేరు
మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్, మన పెబ్బేరు.
ఏం పేరు? మన పెబ్బేరు.
చూస్తారు కదా, పెబ్బేరుని గొప్ప స్థానంలో చేయాలి, వన్ మిలియన్ ఫాలోవర్స్ కావాలని చెప్పి పెబ్బేరు సంత అన్నీ తెలుగు రాష్ట్రాల్లోనే ఫేమస్ కావాలని చెప్పి పెబ్బేరు సంత ఛానల్ పేరే నేను సంత పేరే పెట్టిన. కాబట్టి పెబ్బేరు సంతకు వచ్చే ప్రతి ఒక్కరూ ఛానల్ని చూసి ఆదరించి వన్ మిలియన్ సబ్స్క్రైబర్ అయ్యేటట్లు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మంచి మంచి ఎద్దులు ఇంకా చూపించే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది, సెకండ్ వీడియో ఇది. థర్డ్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వారం పెబ్బేరు సంతకు మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎద్దులు అయితే మంచి సోకైన ఎద్దులు వచ్చినాయి. ఏం రేట్ నడుస్తుందన్నా?
అయితే ఎవడన్నా కానీ
ఇవి యాభై
ఒక లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand అయితే చెప్పడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? పొల్కల్. పొల్కల్ నుంచి వచ్చిన ఎద్దులు అయితే పనికి గ్యారెంటీ ఉంటాయంట. చాలా మంది అయితే చెప్తుంటారు. మరా అన్న ఫోన్ నెంబర్ చెప్తా? నెంబర్ లేదంట అన్నకు. అన్న ఎద్దులు గ్యారెంటీ అంట, కావాలంటే పొల్కల్కి రండి, ఎద్దుల బండి కడితే ఎద్దుల బండి తునక కావాలంటున్నారు రైతు. అట్లా పనికి మాత్రం గ్యారెంటీ అంటున్నాడు. చూస్తున్నా, కొంచెం నడిపి
పాటి మీద చూపి.
దా. ఈ వీడియో మాత్రం ఫుల్ జోష్లో పోతుంది. మరి అందరు స్మైల్ స్మైల్ ఫేసులు నడుస్తున్నాయి పొద్దు పొద్దుగాల, సంతోషంగా ఉన్నారు. అన్న కూడా చూస్తే స్మైల్. ఎంత రేట్ నడుస్తుంది అన్న మనది?
లక్ష ముప్పై చెప్పినా.
ఒక లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే నడుస్తుంది. చూస్తారు కదా. మరి ఇవేమేం పనులు చేసినా మన ఇంటికాడ?
నీ గొర్రె కట్టుకో, గుంట కట్టుకో, బండి కట్టుకో, ఏమన్నా కట్టుకో.
ఏమన్నా కట్టుకో, పనికి మాత్రం గ్యారంటీ. పది పైసలు తక్కువైనా ఇస్తా కానీ పనికి మాత్రం పోవంటే ఒప్పుకొని అంటున్నారు రైతు. పని పని చూసినాకనే పైసలు అంటున్నాడు. చూస్తారు కదా, పని పోకుంటే మా ఎద్దుల్లో మేము అసలు ఒప్పుకోము, పైసలైనా తక్కువ ఇస్తాం కానీ పని తక్కువ అవుతుంటే ఒప్పుకొని అంటున్నాడు రైతు. చూస్తున్నారు కదా, చుట్టుముట్టు చూడండి, వెనక చూడండి, ముందు చూడండి, ఎద్దునైతే కొనండి అంటున్నాడు. ఫైనల్ యాడికి ఇస్తామంట అన్న?
లక్ష పదహైదు అయితే ఇస్తా.
లక్ష పదహైదు అయితే ఈ రోజు అయితేనే ఇస్తాడు, రేపు ఫోన్ చేస్తేనే ఇస్తాడు. ఎల్లుండి అయితే మళ్ళీ రేటు పెరుగుతుంది, ఇంటికి పోతే డిమాండ్ పెరిగే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి జల్దీ ఎవరైనా నచ్చినట్టుకుంటే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి, కొనేయండి. ఫోన్ కొట్టుకో, ఎద్దును కొనుక్కో. ఫోన్ నెంబర్ చెప్తే కదా నువ్వు చెప్పానా?
చెప్పా.
చూస్తారు కదా, చాలా మంది లాంగ్ వీడియో పదహైదు నిమిషాలు చేయమని చెప్తున్నారు. పదహైదు నిమిషాలు చేస్తే బోరింగ్ ఉంటుంది, చూడలేరని నేను అనుకుంటున్నా. కానీ మరి పదహైదు నిమిషాలు అడిగిరు కాబట్టి సబ్స్క్రైబర్ అడిగితే మనం ఏమన్నా చేస్తాం. సబ్స్క్రైబర్స్ కోసమే మనం ఛానల్ పెట్టినాం, మన పెబ్బేరు కోసం, మన పెబ్బేరుని డెవలప్ చేయడం కోసం. కాబట్టి సబ్స్క్రైబర్స్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మంచి మూడు సైజు మూడు కోడలు అయితే ఉన్నాయి. ఎన్ని పనులు ఉన్నాయని తెలుసుకుందాం. ఎన్ని పనులు ఉన్నాయి తాత?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి. మూడు
ఇవి రెండు నాలుగు నాలుగు కూడా.
ఈ రెండు నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి. జత ఇవేనా? అది సింగిల్
అది సింగల్ నా ఆరు గంటలు ఉంది.
ఆరు వంటలు ఉంది. ఆ సింగిల్ ఏం ధర చెప్పినావు?
అరవై రెండు.
అరవై రెండు వేలు సింగిల్ ఒకటి. ఈ రెండు ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఇది, సిక్స్టీ థౌజండ్ అయితే అది.
ఇరవై.
మరి నచ్చినట్టుగా ఉంటే రైతుకు ఫోన్ చేయండి. తాత ఫోన్ నెంబర్ చెప్పు తాత.
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది అరవై మూడు పద్నాలుగు డెబ్బై రెండు
అరవై మూడు పద్నాలుగు డెబ్బై రెండు తొంభై నాలుగు.
తొంభై నాలుగు. నచ్చినట్టుకుంటే తాతకు ఫోన్ చేయండి. మరి ఇవేమన్నా కాడిమాకి గిడిమాకి ఇట్లా పనులు ఏమేమి పనులు పోయినాయి?
పనులు బాగా పడి ఏ పనైనా
బండి కట్టుకో, గిడం కట్టుకో.
అంతే. శిల్కలు శిల్కల్లో పత్తులు గిత్తులు ఏమన్నా సార్లు కొడితే ఏమన్నా ఏం పనులు చేసిండే?
పత్తి చేనులు రూపాయలు పోసినాం.
పత్తి చేనులు అయితే ఉరుకులాడితే కొయ్యలు గలగలానే అంట. మళ్ళీ చూసుకుర్రు అలా పనికి గ్యారెంటీ అంటారు. పత్తి కొయ్యలే ఊగినాయట, ఎద్దులను చూస్తేనే మురిసినాయట. పని అయిపోయింది కాబట్టి సంతకొచ్చిన మనకే.
ఉమ్.
ఎవరైనా మీ చేనులు కానీ ఏమైనా సేదం కొట్టడానికి ఉంటే ఈ కోడలను కొనండి, పనిని చేపించుకోండి. చూస్తారు కదా, తాత అయితే పనికి గ్యారెంటీ అంటున్నాడు. ఇక్కడ కామెడీ అని కాదు కానీ సీరియస్గా ఉన్న వాళ్ళే ఫోన్ చేయండి. అనవసరంగా టైంపాస్ ఫోన్ చేసి ఇస్తావా ఇయ్యవా అని టైంపాస్ కాల్స్ అడగకండి. పనికి అవసరం ఉన్న వాళ్ళే ఫోన్ చేసి రైతులను అడిగే ప్రయత్నం చేయండి. చూస్తారు కదా మరి, చూస్తారు కదా, భారీ సైజు ఒంగోలు కూడా అయితే వచ్చినాయి ఈ వారం పెబ్బేరు సంతకు. కలర్ కలర్ ఆవులు ఎద్దులు అయితే వచ్చినాయి. అన్ని కలర్ల ఎద్దులు ఆవులు అయితే వచ్చినాయి. మరి ఈసారి అయితే మంచి సైజు అయిన కోడలు అన్నీ వచ్చినాయి. ఎందుకంటే పనులు అయిపోయినట్టున్నాయి, అందరూ పత్తులు గిత్తులు అయిపోయి అమ్ముకుంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచి సంతకి ఎక్కువ ఎద్దులు అయితే వస్తుంటాయి. చూస్తుంటారు కదా, చూస్తున్నారు కదా పెబ్బేరు సంత తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, సౌత్ ఇండియాలో ఛాలెంజ్. ఏడ చూపించినా సరే పెబ్బేరు సంత కంటే సంత ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. మా పెబ్బేరు సంతనే పెద్దది. చూస్తారు కదా. నెక్స్ట్ విషయం కోసం అయితే కామెంట్, లైక్, షేర్ చేయండి. Thanks for watching.